ఓం నమో భగవతే వాసుదేవాయ. సమస్త భక్తకోటికి ఆధ్యాత్మిక జిజ్ఞాసులకు నా నమస్కారములు. శ్రీమన్నారాయణుని కృపతో గురువాయూరప్ప పాదపద్మములకు శతకోటి ప్రణామాలు అర్పిస్తూ ఈరోజు మనము నారాయణీయము పుట్టుక వెనుక ఉన్న అద్భుత గాథను తెలుసుకుందాం. శ్రీమన్నారాయణీయము అనేది వ్యాసమహర్షి రచించిన మహాభాగవత పురాణానికి సంక్షిప్త రూపము. ఈ పురాణానికి ఆధారము కేరళ రాష్ట్రంలోని గురువాయూరు ప్రాంతము. ఇది కేరళ రాష్ట్రంలో నిత్యపారాయణ గ్రంథం. దీని ప్రశస్తి తమిళనాట కూడా విస్తరించి ఈ మధ్యకాలంలో మన తెలుగు రాష్ట్రాలలో కూడా ప్రాచుర్యం పొందింది. దీనిని పారాయణం చేయడం వలన అఖండ ఆయు ఆరోగ్యాలు కలుగుతాయని ప్రసిద్ధి. ఇందుకు ఉదాహరణ దీని గ్రంథకర్త అయిన శ్రీ నారాయణ భట్టతిరి గారు. నారాయణ భట్టతిరి గారు సుమారు 15వ శతాబ్దంలో కేరళ రాష్ట్రంలో ఉన్న మేల్పత్తూరు అనే గ్రామంలో నంబూదరి బ్రాహ్మణ కుటుంబంలో జన్మించారు. ఆయన తండ్రి మాతృదత్తర్ గారు. ఆయన గొప్ప పండితులు. తన కుమారునికి సంస్కృత విద్యను చిన్ననాటి నుంచే బోధించారు. భట్టతిరి గారు ఋగ్వేదం మాధవాచార్యుని దగ్గర అభ్యాసం చేశారు. తర్కశాస్త్రం కోసం దామోదరుని వద్ద శిష్యరికం చేశారు మరియు సంస్కృత వ్యాకరణము అచ్యుత పిషారది వద్ద శిక్షణ పొందారు. 16 ఏళ్ల చిన్న వయసులోనే భట్టతిరి గారు మహామేధావిగా సకల శాస్త్రాలను, వేద వేదాంగాలను ఆకళింపు చేసుకున్నట్టు మహాపండితుడిగా ప్రసిద్ధి చెందినట్టు చెబుతారు. భట్టతిరి గారు తన 27వ ఏట ఆయన వ్యాకరణ గురువు అయిన అచ్యుత పిషారాదిచార్యులకు గురు శుశ్రూష చేసుకోవడానికి కలిసినప్పుడు ఆయనకు సంక్రమించిన పక్షవాత రోగం గురించి విని గురువుగారు బాధపడుతుంటే చూడలేక యోగ బలంతో గురువుగారి వ్యాధిని తను తీసుకుని గురువుగారిని నయం చేశారని భక్త గాథ చెబుతుంది. ఆ తరువాత తనకు వచ్చిన ఆ వ్యాధిని భరిస్తూ భట్టతిరి గారు అలాగే ఉండిపోయారు. వయసులో ఉన్న నేను భరించలేకపోతున్నాను, గురువుగారు ఎలా భరించారో అనే బాధతో కాళ్ళు చేతులు కదల్చలేని స్థితిలో భట్టతిరి గారు గురువాయూరు క్షేత్రానికి వచ్చారు. అక్కడ తుంజత్ రామానుజన్ ఎళుతాచన్ అనే పరమ భక్తుడైన కవి భట్టతిరి గారిని చూసి మీన్ తోట్టు కూట్టుకో అని చెప్పారు. అంటే చేపతో మొదలుపెట్టు అని అర్థం. ఇది విష్ణుమూర్తి దశావతారాల క్రమంలో మత్స్యావతారంతో ప్రారంభించు అనే సంకేతంగా భట్టతిరి గారు గ్రహించారు. భట్టతిరి గారు ప్రతిరోజు ఒక దశకం రచిస్తూ భక్తితో దేవుని సన్నిధిలో కూర్చుని పఠించేవారు. దశకం అంటే 10 శ్లోకాల సమాహారం. ప్రతి దశకం చివరి శ్లోకంలో భట్టతిరి గారు భగవంతుడిని, నీకు ఇన్ని మహిమలున్నాయి స్వామి, నా వ్యాధి తొలగించు అని ప్రార్థించేవారు. ఆయన శ్లోకాల పఠనంతో శ్రీకృష్ణుడు స్వయంగా శాంతమందిరం నుండి భాగవత కథలన్నిటినీ దర్శింపజేయటం, భట్టతిరి గారికి దివ్య దర్శనం కలిగించడమే విశేషం. అప్పటికి ఆయన వయసు కేవలం 27 సంవత్సరాలు. 100 రోజులలో భట్టతిరి గారు భాగవత పురాణంలోని 18,000 శ్లోకాలను 1036 శ్లోకాలుగా సంక్షిప్తంగా రచించారు. చివరి దశకంలో శ్రీకృష్ణుని విశ్వరూప దర్శనాన్ని మహిమాన్వితంగా వర్ణించారు. ఇదే రోజు భట్టతిరి గారు పూర్తిగా కోలుకున్నారు. ఆరోగ్యం చేకూరి పూర్ణాయుష్మంతుడై 106 సంవత్సరాల వరకు భట్టతిరి గారు జీవించారని చెబుతారు. భగవంతుడే ఈ కావ్యానికి నారాయణీయము అని పేరు పెట్టాడని భక్తుల నమ్మకం. అంటే నారాయణుడిపై నారాయణుడిచే రచించబడిన గ్రంథం. ఈ రచన పూర్తి అయిన రోజు ప్రతి సంవత్సరము నారాయణీయ దినంగా గురువాయూరులో ఘనంగా జరుపుకుంటారు. ఇది కేవలం ఒక వ్యక్తి తన వ్యాధి నుండి విముక్తి పొందిన కథ కాదు. ఇది భక్తికి లభించిన విజయం. నారాయణీయం కేవలం ఒక కావ్యం కాదు. అది భట్టతిరి గారి భక్తికి, బాధకి మరియు భగవత్ కృపకు సజీవ నిదర్శనం. అందుకే నారాయణీయం పారాయణం చేసేవారికి మానసిక ప్రశాంతతతో పాటు మోక్ష మార్గం కూడా లభిస్తుందని ప్రగాఢ విశ్వాసం. నారాయణ భట్టతిరి గారు రచించిన నారాయణీయము మానవాళి పొందిన దివ్య సంపద. ఆయన గురువాయూరులో భగవంతుని విశ్వరూపాన్ని ప్రత్యక్షంగా చూసిన స్థలంలో ఇప్పటికీ భక్తులు ఆయన శ్లోకాలను పఠిస్తూ భగవంతుని దివ్య అనుగ్రహాన్ని పొందుతారు. శరీరాన్ని, మనసును పీల్చి పిప్పి చేసిన వేదన నుండి ఉద్భవించి భారతీయ సాహిత్యంలో చిరస్థాయిగా నిలిచిపోయిన మహాభక్తి కావ్యమే శ్రీమన్నారాయణీయము. ఈ ఛానల్లో నారాయణీయంలోని శ్లోకాలను సులభంగా నేర్చుకునే విధంగా వల్లించి దశకాల వారీగా అందించబోతున్నాను. ఛానల్కి సబ్స్క్రైబ్ చేసుకుంటే నేను చేసిన దశక పఠనం మీకు చేరుతుంది. అందరూ నేర్చుకుని భగవంతుని కృపకు పాత్రులయ్యి ఆయు ఆరోగ్యాలతో సుఖ సంపదలతో వర్ధిల్లాలని ఆ భగవంతుని ప్రార్థిస్తున్నాను. ఓం నమో భగవతే వాసుదేవాయ. సర్వే జనాః సుఖినో భవంతు. సమస్త సన్మంగళాని భవంతు. ఓం శాంతి శాంతి శాంతి. నారాయణీయం గురించి మీ అనుభవాలు, మీ అభిప్రాయాలు కింద కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి.